తిప్పు.
చూడండి, కరెక్ట్గా కాజాలు పర్ఫెక్ట్గా వచ్చేసినాయండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి తుంచి చూపిస్తాను చూడండి. మనకి కరెక్ట్గా చూడండి, జీర లోపల కల్లా పట్టేసింది, కారిపోతా ఉంది. Kaja అనేది రెడీ అయిపోయింది కదా, టేస్ట్ చూద్దాం. చాలా చాలా టేస్ట్గా ఉంది. హాయ్ హలో అందరికి, welcome to RenukaSri kitchen. ఈ రోజు వచ్చేసి మడత kaja చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. జ్యూసీ జ్యూసీగా మనకి kaja లోపలికి జీరా పట్టేలాగా చాలా టేస్ట్గా ఉంది. ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. చూడండి, నేను ఇదే కప్పుతో 3 కప్స్ తీసుకున్నానండి. అది మైదా పిండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మడత kaja అంటేనే మైదా పిండితో చేస్తేనే టేస్ట్. ఎప్పుడు ఒకసారి కాబట్టి చేసుకోవచ్చు. 3 కప్పులు తీసుకున్నాను. ఆ 3 కప్పులు తీసుకున్నాక 2.5 కప్పు షుగర్ తీసుకున్నానండి. 2.5 కప్పు షుగరు వచ్చేసి నెయ్యి ఒక 4 స్పూన్లు, వంట సోడా వచ్చేసి కొంచెం సాల్ట్, కొంచెం చిటికెడు మొత్తం వేసి కలుపుకున్నాం. చూడండి, ముందుగా మనం చక్కెర పాకం పట్టుకున్నాం. పాకంకి మనం స్టవ్ మీద పెడితే పాకం వస్తూ ఉంది. అలా పిండి కలుపుకున్నాము. చూడండి, 2.5 కప్పు తీసుకున్నా కదండి షుగర్ వచ్చేసి నేను 5 కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ పోసేసి స్టవ్ పైన పెట్టేసానండి. మనకి పాకం వచ్చేసరికి పిండి కలుపుకుంటే ఒక 5 నిమిషాలు నానిద్ది. పాకం టైం పట్టిద్ది కదా. పాకం అంటే ముదురు పాకం అవసరం లేదండి. గులాబ్ జామున్ కంటే కొంచెం తీగ పాకం కన్నా కొంచెం ముందు ఆపేసుకోవాలి. మనం పిండి కలిపేసుకున్నాము. మనం కలుపుకునే దానికి వీలుగా ఉండవు గిన్నెలో వేసేసుకొని దీనిలో చూడండి వంట సోడా వచ్చేసి కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్ అంతే వేసుకొని నెయ్యి 4 స్పూన్లు వేస్తున్నాను. ఇంకా అంతకు మించి ఎక్కువ వద్దు, చాలు. ఇప్పుడు కలిపేసుకున్నాం వాటర్ పోసి. చూడండి, ముందు మనము ఈ నెయ్యి సాల్ట్ ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి ఇట్లా కలుపుకోవాలి అంతా కలిసే వరకు. మనకి ఇట్లా కలిపితే ఇట్లా మనం గట్టిగా ఇట్లా అంటే గుప్పిటికి రావాలండి. అట్లా వచ్చే వరకు మనం అదంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఇంకొంచెం కావాలనుకుంటే ఇంకో స్పూన్ అయినా నెయ్యి వేసుకొని కలిపేసుకోండి. నూనె అయినా వేసుకోవచ్చండి, ఆయిల్ వేసుకుని అయినా కలుపుకోవచ్చు. నెయ్యి కాకపోయినా నేను నెయ్యి వేసి కలుపుతా ఉన్నాను. ఇట్లా ఉండలు లేకుండా ఒకసారి మొత్తం కలిపేసుకొని తర్వాత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసింది కదా, ఇదిగో కరెక్ట్గా ఇట్లా పొడి పొడిగా వచ్చేసి ఇట్లా మనం ఇట్లా అన్నప్పుడు ఇట్లా వచ్చేసేయాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకున్నాం. మనకి చపాతీకి ఎట్లా కలుపుకోవాలో అట్లాగే ఎక్కువ ఒకేసారి పోసుకోకుండా చూసుకుంటా పోసుకొని కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా, ఒకేసారి పోసుకోకూడదు. మనం చక్కెర పెట్టున్నాం కదండి పాకానికి, కరిగింది పాకం రావడానికి కొంచెం టైం పట్టింది. పిండి కూడా కలిపేసుకున్నాము చూడండి.
పిండి చూడండి, ఇలా కలుపుకుంటే చాలు. ఇలా కలిపేసి కావాలంటే కొంచెం ఆయిల్ వేసి పైన ప్లేట్ పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెడితే చాలు. చూడండి, పాకం దగ్గరకు వచ్చేసింది. ఇంకొక 10 నిమిషాలు ఉంటే ఇంకొంచెం చిక్కబడిద్దండి. కొంచెం చిక్కబడితే ఆపేసుకుందాము. కొంచెం వాటర్ వాటర్గానే ఉంది కాబట్టి ఒక 10 నిమిషాలు ఉంటే అయిపోయింది. ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ ఏంటంటే మనకి బాగా కాకూడదండి. మనకు ఏలు పెట్టి చూస్తే ఆ వేడి చాలు. ఆ వేడి మీదే మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా చేసుకోవాలో చూద్దాం Kaja అనేది. ఈ ఫ్లోర్ అనేది క్లీన్ చేసి పెట్టానండి ఆల్రెడీ. మళ్ళీ దానిపైన మనకి ఇంకా ఏం లేదు అనుకునేదానికి కొంచెం ఇట్లా పిండి తీసుకొని మనం చేసి అంతా కొంచెం ఇట్లా ఇట్లా అంటే ఇంకేమన్నా ఉంటే పిండి కంటుకునిద్ది. నీట్గా క్లీన్ చేసి పెట్టాను. మనకు కొంచెం పెద్దది కావాలి కాబట్టి చెక్క పైన వల్ల కాదండి, అందుకోసం నేను బండ పైన చేస్తా ఉన్నాను. మొత్తం మనం ఇది ఎంత చేస్తాం కాబట్టి దాన్ని మొత్తం ఇంక వేస్ట్ అని పిండి తీసేసి నెక్స్ట్ మనం చేసేసుకుందాం. చూడండి, కొంచెం పెద్ద పెద్దగా బాగా నానిపోయింది కదా, కొంచెం పెద్ద పెద్ద ఉండలు తీసేసుకొని ఇంత సైజు ఉండలు తీసేసుకొని కొంచెం పొడి పిండి వేసుకొని చూడండి, అంటుకోకుండా పొడి పిండి వేసేసుకొని మనకి ఎంత వస్తే అంత వెడల్పుగా మనం చపాతీ కర్రతో చేసేసుకోవడమేను. పలుసగా మనకి ఎంత సాగిందంటే అంత ఒకటికి ఇట్లా పెట్టి చేసేసుకోవడం. చూడండి, ఎంత పలసగా వస్తే అంత పలసగా చేసేసుకున్నాం కదా. ఇది తీసేసి ఈ ప్లేట్లో పెట్టేసుకున్నాం. ఇంకొకటి చేసుకున్నాం అలాగే. చూడండి, ఇలా ఇంకొకటి చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చిన్న చిన్న అయినా చేసుకొని ఒక 5-6 అట్లా చేసుకొని చేసుకోవచ్చండి. నేను ఒక్కసారిగా అయిపోయింది, ఎక్కువ టైం పట్టకుండా ఉండిద్దని కొంచెం పెద్ద పెద్ద ఉండలు చేసుకొని చేస్తా ఉన్నాను. చూడండి, పాకం చూద్దాము. మనకి ఇట్లా అన్నప్పుడు మనకి కొంచెం కొంచెం జిగటగా వస్తే చాలండి, ఎక్కువ వద్దు. ఎక్కువ రాకుండా ఇట్లా పాకం అవసరంలా అట్లా వచ్చినప్పుడు మనం ఆపేసుకున్నాం. చూడండి, ఆపేస్తున్నాను. దానిలోనే ఆపిన తర్వాత కొంచెం మనం నిమ్మ చెక్క కొంచెం పిండుకుంటే మనకి ఎట్లా పాకం పట్టామో అంతే ఉంటుందండి. చూడండి, ఇట్లా చేసుకున్నాం కదా. దీనిపైన కొంచెం నెయ్యి అప్లై చేసేసి చేతులతో ఇట్లా ఇట్లా స్ప్రెడ్ చేసేసి దీనిపైన పొడిపిండి వేసుకొని దీనిలో వేసేసుకొని కొంచెం మనకు కావాల్సింది అక్కడ అట్లా అంటే ఒక్క దగ్గర చేతితో వేస్తే ఒక దగ్గరే పడిద్దండి. ఇట్లా అనుకొని ఇప్పుడు మనం రెండు చేసుకున్నాం కదా, ఇంకొకటి దీనిపైన వేసేసుకున్నాం. అప్పుడు మనకి పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట.
చూడండి, చేసుకున్నాం కదా, ఇది దీనిపైన వేసేసుకున్నాం కరెక్ట్గా. ఇట్లా ఏమన్నా సమానంగా లేకపోతే ఆ సైడ్స్ కట్ చేసేసుకున్నాము, కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇట్లా అనేసి సైడ్స్ చాక్తో సైడ్స్ కట్ చేసేద్దాము. సైడ్స్ అంతా కట్ చేసుకున్నాం కదండి, ఇవి కొంచెం ఈ పీసులు ఇట్లా వచ్చే పని అయితే మధ్యలో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం రోల్ చేసేసుకున్నాము. చూడండి, నెమ్మదిగా ప్రెస్ చేసి సైడ్స్ ఇట్లా ఇట్లా చేతులతో ఫస్ట్ ఇట్లా లేపేసి రోల్ చేసేసుకున్నాము, గ్యాప్ లేకుండా ఇట్లా. దీనిపైన ఇంకొకటైనా చేసేసుకోవచ్చు అండి, కొంచెం మనకు పెద్దగా కూడా వస్తాయి అన్నమాట ఇట్లా. అంతేనా? నేను కొంచెం చిన్న సైజు కాజాలు చేస్తాను ఉన్నాను. చూడండి, ఇక్కడ ఏంటంటే కొంచెం వాటర్ కొంచెం ఇట్లా ఒత్తేసి కొంచెం వాటర్ తడి చేసుకుంటే మనకి ఇరుకోకుండా ఉంటుంది. కొంచెం వాటర్ తడి చేసుకొని కొంచెం ఇట్లా ఇట్లా వాటర్ తడి తీసుకొని అంటుకునిద్ది. ఇప్పుడు ఇట్లా అనుకోవటం, ఎక్కువ వత్తొద్దు, పై పైన ఇట్లా అనుకోవటం సమానంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం నీట్గా. పాకం ఆపేసాను కదా, కొంచెం నిమ్మకాయ అనేది అట్లా పిండుకున్నాం చాలు. మూత పెట్టేసుకున్నాం. పాకం అనేది చల్లగా అవ్వకూడదు, వేడిగానే ఉండాలండి. మనం కాజాలు వేడిగా ఉండాలి, పాకము వేడిగా ఉండాలి మనకి జీరా పట్టాలంటే. చూడండి, ఈ సైడ్స్ కొంచెం ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు నీట్గా మనకి ఎంత సైజు కావాలనేది మరీ వెడల్పుగా కట్ చేయొద్దు, ఇట్లా మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలి. ఉన్న పిండి కూడా ఇలాగే చేసుకొని ఇలాగే కట్ చేసుకుంటే మనకి పొరలు పొరలుగా జ్యూసీ జ్యూసీగా మడత కాజా అనేది చాలా టేస్ట్గా వస్తాయి. అంతే, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసుకుందాం. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి తీసేసి చూడండి, ఏళ్ళతో ఒకసారి ఇట్లా అనేసి ఇట్లా అని కర్రతో, ఈ కర్రతో ఒక్కసారి ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇట్లా అనేస్తే సరిపోయింది. చూడండి, ఈ పక్క ఈ పక్క అంతే. మనకి ఆయిల్ వేసినామంటే పొంగుతాయి, పొరలు ఇచ్చుకుంటాయి అనమాట. లోపలికి జ్యూస్ అనేది పట్టిద్ది. ఏళ్ళతో ముందు ఇట్లా అనేసి ఎక్కువ కర్రతో మనం ఒత్తకూడదండి. ఇట్లా చూడండి, మొత్తం ఇలా చేసుకున్నాం కదా, ఇంకా కొంచెం పిండి ఉంది, మళ్ళీ చేస్తానండి. ఆయిల్ గోరువెచ్చగా ఉంది, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం వేసుకోవాలి. అవి పైకి లేచిన తర్వాతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇవి మనకి పైకి వస్తాయి. అవి వచ్చినప్పుడే మనం ఫ్లేమ్ అనేది పెంచుకోవాలి. చూడండి, మొత్తం పైకి వచ్చేసినాయి కదా. ఇట్లా పైకి వచ్చినప్పుడు ఫ్లేమ్ అనేది మనం పెంచుకొని ఇప్పుడు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం మంట పెంచాము, ఇప్పుడు ఫ్రై అవుతాయి. చూడండి, బాగా పొంగి పొరలు పొరలుగా ఎట్లొచ్చినాయో ఫ్రై అవుతా ఉండి బాగా కలర్ రావాలి మనకి. Kaja అనేది కలర్ వస్తేనే బాగుండిద్ది. నెక్స్ట్ అవి ఫ్రై అయ్యేసరికి చూడండి, మళ్ళీ మనం అవి తీసినాక ఆయిల్ మళ్ళీ చల్లగా అవ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కొంచెం పిండి ఉంది కదా, ఆ పిండి చేసేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకొని సేమ్ అదే ప్రాసెస్ అండి. కొంచెం నెయ్యి వేసుకొని, కొంచెం నెయ్యి ఎక్కువ ఇట్లా వేసుకొని పైన పొడి పిండి వేస్తేనే మనకు పొరలు అనేది వస్తాయి అన్నమాట. ఖచ్చితంగా అట్లాగే చేసుకోండి. చూడండి, ఇట్లా పిండి అనేది టీ గంటలో జల్లెడ పెట్టేసి దానిపైన మనం ఇంకొక చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ఎగస్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవటం అంతే. ఇట్లా కట్ చేసుకుంటే అది తీసి మధ్యలో పెట్టుకోవచ్చు మనం. ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటే సరిపోయింది చేసేటప్పుడు, అంతే. చూడండి, ఇట్లా మళ్ళీ ఇట్లా ఫస్ట్లోనే నీట్గా తీసుకోవాలి. తీసుకునేది నీట్గా తీసుకోవాలి, గ్యాప్ లేకుండా. ఇలా మనం కట్ చేసిన పీసులు అనేవి ఇక్కడ పెట్టేసుకున్నాము, వేస్ట్ కాకుండా. ఇట్లా ఇలా రోల్ చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా సైడ్స్న వాటర్ అద్దుకొని చేసుకోవాలండి. ఇట్లా కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే చాలు, ఎక్కువ అనొద్దు. ఎక్కువ అన్నామంటే అనిగిపోతే పొరలు అనేవి రావు అనమాట, అంతే. ఇప్పుడు మనం కట్
చూద్దామండి. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఈ కలర్ వస్తే చాలు, బాగా మనకు ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ చల్లగా అయిపోవాలి మనం ప్రిపేర్ చేసుకునేసరికి. ఈ వేడిగుండ పాకంలోనే ఈ కాజాలు అనేది వేసుకోవాలి. వేడిగున్నప్పుడే వేయాలండి. పాకం వేడిగా ఉండాలి, కాజాలు వేడిగా ఉండాలి. అప్పుడే మనకి జీరా అనేది లోపలికి పట్టిద్ది.
అంతేను. ఒకసారి వేసిన తర్వాత ఇట్లా అనేసి ఎక్కువసేపు ఉంచొద్దు, 10 నిమిషాలు ఒక 5 నిమిషాల నుంచి తీసేసుకోవటం, మెత్తగా అయిపోతాయి అనమాట. మనకి 5 నిమిషాలు 10 నిమిషాలకి లోపలికి జీరా అనేది పట్టేసింది. అప్పుడు తీసేసుకొని వేరే బౌల్ వేసేసుకున్నాము, కట్ చేసుకున్నాము. ఈ సైడ్స్ అనేది తీసేసుకొని మనకి ఎంత సైజు కావాలనేది చూసుకొని, మరీ ఎక్కువ వెడల్పు కట్ చేయొద్దు. కొంచెం పొడిపిండి రాసుకున్నామంటే అంటుకోకుండా వచ్చేసిద్ది చాకుకు కానీ.
5 నిమిషాలు అయిపోయింది కదండి, తీసేసుకున్నాము. ఎక్కువసేపు ఉంచొద్దు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంచి తీసేసుకోవాలండి. తీసేసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ మనకి ఆయిల్ అనేది చల్లగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూడండి. మరొకసారి వేసుకున్నాము. పైకి వచ్చినాయి కదా, ఇప్పుడు ఫ్లేమ్ అనేది పెంచుకున్నాము. ఇగో ఇంకొంచెం ఉన్నాయండి, ఇంకోసారికి వస్తాయి. పెద్ద పెద్ద కాజాలు చూడండి, పొరలు పొరలుగా ఎట్లా వచ్చేసినాయి చూడండి. ఫైనల్గా వేసేసాను. ఈ లాస్ట్ సారిగా అయిపోతే మనకి మడత కాజా అనేది రెడీ అవుతాయి. ఉండకాడికి వేసానండి. మళ్ళీ ఆయిల్ చల్లగా అయిపోయి వేయాలి అన్నట్టు మొత్తం వేసేసాను. ఫ్రై అవుతా ఉంది చూడండి, ఎంత బాగా వచ్చినాయి అసలు. చూపిస్తాను అలగాని తీసి. అయిపోయిందండి. లాస్ట్ సారి జీరాలో వేసాం కదా, తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాం. చూడండి, మనం కరెక్ట్గా తీసుకున్న పాకం సరిపోయింది. ఇప్పుడు తీసేసుకున్నాం. పెద్ద పెద్ద కాజాలు వచ్చినాయండి, పొరలు పొరలుగా.
తిప్పు.
చూడండి, కరెక్ట్గా కాజాలు పర్ఫెక్ట్గా వచ్చేసినాయండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి తుంచి చూపిస్తాను చూడండి. మనకి కరెక్ట్గా చూడండి, జీర లోపల కల్లా పట్టేసింది, కారిపోతా ఉంది. Kaja అనేది రెడీ అయిపోయింది కదా, టేస్ట్ చూద్దాం. బా, చాలా చాలా టేస్ట్గా ఉంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ చూస్తూ ఉండండి. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.